హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మామూలు జాకెట్ కట్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. మామూలు జాకెట్ క్రాస్ కటింగ్ తేడా ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఒకటే తేడా ఉంటుంది, మిగతా అంతా నార్మలే. మామూలు జాకెట్ అయినా క్రాస్ కటింగ్ అయినా ఒకటే ఒకేలా కట్ చేస్తాం బ్యాక్ పార్ట్ అవన్నీ. ఫ్రంట్ పార్ట్ ఒకటే మారుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దీనికి ముందుగా బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ వేసుకుందాం. మనం ఎప్పుడైనా జాకెట్ కట్ చేసేటప్పుడు అంచులు రెండు ఇలా వచ్చేటట్టుగా మడతేసుకుని ఆ అంచులు మనం కట్టుకునేటట్టు వేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ సెంటర్ జాయింట్ రాకుండా ఉండటం కోసం ఇలా ఓపెన్ ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇలా ఓపెన్ అయిపోయి ఉంటే కటింగ్ రెండు ముక్కలు అవుతుంది కదా, అందుకని ఇట్లా వేసుకోవాలి. మడత ఓపెన్లో అటు వెళ్ళేటట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఫస్ట్ కింద ఒక పాదం ఖర్చుకి ఇలా గీత కొట్టుకుని ఇక్కడ నుంచి ఈ బ్యాక్ పార్ట్ కింద డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి పట్టుకుని ఇలా ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఒక అరగంట ఖర్చుకి, తర్వాత ఈ చంక డౌన్ ఎక్కడికి ఉందో, ఈ జాకెట్ చంక డౌన్ ఉంటుంది కదా, ఈ కింద నుంచి ఈ పైకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టుకుని ఓ పాదం ఖర్చు పైకి, తర్వాత బ్యాక్ పార్ట్ లూజ్. ఇప్పుడు మనం కట్ చేసేది కూడా కింద ఇలాగే వస్తుంది. ఇట్లా వచ్చి నెక్ ఇటు కింద ఇది ఇలా వస్తుంది. ఇలా పెట్టుకుని ఈ ఖర్చులు ఎక్కడికి వచ్చినాయి ఫస్ట్ పెట్టుకుని ఒక అంగుళం డాట్ కోసం ఎక్స్ట్రా ఖర్చు కోసం అంగుళన్నర ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది గీత కొట్టుకోవాలి. ఈ వచ్చిన దగ్గర కాకుండా మనం ఖర్చు దగ్గర పెడతాం కదా, అక్కడ గీత కొట్టుకోవాలి. అంటే ఇక్కడే కటింగ్ చేయాలి మనం. ఇప్పుడు సేమ్ చంక దగ్గర కూడా అంతే. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ జాకెట్ని ఇస్త్రీ చేసినట్టుగా ఒకసారి మడతేసుకుని ఈ చేతి కింద నుంచి ఈ చేతి కింద వరకు కొలుసుకోవాలి. 20.5 వచ్చింది. దీనిలో సగం 10.25 ఇట్లా పెట్టుకోవాలి. ఒక అంగుళం పావు ఖర్చుకి అంగుళన్నర అయినా. తర్వాత ఫస్ట్ ఈ రెండు గీత కొట్టుకోవాలి, తర్వాత ఈ రెండు. ఇప్పుడు ఈ జాకెట్ని ఈ ఫ్రంట్ పార్ట్ ఇట్లా లోపలికి ఇలా మడతేసుకుని ఇట్లా ఈ బ్యాక్ పార్ట్ ఒకటి వచ్చేటట్టుగా మడతేసుకోవాలి. ఇట్లా మనం వేసిన డ్రాయింగ్ ప్రకారం సరిపోయిందో లేదో చూసుకుని ఈ కింద నుంచి సమానంగా చూసుకుని ఇట్లాగా ఈ మెడ ఎట్లా ఉందో ఆ జాకెట్ మెడ ఎట్లా ఉందో అదే రకంగా గీసుకోవాలి.
ఇక్కడ ఉంది డౌన్, ఇక్కడ నుంచి ఇలా గీసేసుకోవాలి. ఇది ఇక్కడికి వచ్చింది. తర్వాత ఇటుపక్క ఈ షోల్డర్ మనం చేయగలిపిన కుట్టు ఉంటుంది కదా, అది ఎక్కడికి వచ్చిందో అది కూడా మార్క్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇంక ఇట్లా సరిపోయింది కదా జాకెట్. ఇది తీసేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని మళ్ళీ మనం ఇక్కడికే కట్ చేస్తే కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది. అందుకని దీనికి ఇక్కడికి పెట్టుకోవాలి మార్కు. ఇక్కడ పెట్టుకుని ఈ రకంగా కట్ చేసుకోవాలి. అప్పుడు కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్తుంది. ఇట్లా మొత్తం డ్రాయింగ్ అయిపోయిన తర్వాత చంక సైడ్ ఒకసారి ఇట్లా పెట్టుకుని ఈ కింద నుంచి సమానంగా చూసుకుని ఈ డాట్ ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి ఇట్లా పైకి ఈ షోల్డర్ దగ్గర చూసుకుని ఈ మధ్యలో ఎక్కడ వచ్చిందో అక్కడ ఇలా చేత్తో పట్టుకుని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ వరకు రౌండ్ తీయాలని, ఎక్కువ గుంట అవ్వకుండా తక్కువ కూడా ఇలా చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇంక ఇది ఎక్కడ వరకు కుట్టాలో ఇట్లా మార్క్ కూడా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకోవడానికి ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసేసాం కదా, ఇక్కడ చేతులు తీసుకోవాలి. ఇలా చేతులు తీసుకునేటప్పుడు అంటే ఇప్పుడు మనం ఇలా కటింగ్ చేసేటప్పుడు మన కుడి పక్కన బ్యాక్ పార్ట్ తీసాం, మన ఎడం పక్కన చేతులు తీసుకుంటాం. ఇప్పుడు ఇట్లా ఉన్నదాన్ని మళ్ళీ ఇలా మడత తీసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్లుగా ఉన్నదాన్ని నాలుగు భాగాలుగా వచ్చేటట్టు వేసుకున్నాం మళ్ళీ మడత, అంటే రెండు చేతులు రావాలి కాబట్టి ఇలా వేసుకుని ఫస్ట్ ఇటు పక్క సమానం కట్ చేసుకుని ఇప్పుడు ఇది 2 బై జాకెట్, దీన్ని చేతి పని చేసుకోవాలి. చేతి పని కోసం ఇలా టేప్తో కలుసుకుని అంగుళం బాగా పెట్టుకోండి. ఇట్లా లైన్గా గీత కొట్టేసుకుని ఇప్పుడు ఈ ఆ జాకెట్ ఎట్లా ఉందో కింద అది కాబట్టి ఆ జాకెట్ సమానంగానే కట్ చేసేది ఇప్పుడు చెయ్యి. అందుకని ఇంకా కింద అంగుళం బాగా పెట్టాం కదా చేతి పనికి, అది పోను ఆ పైకి అనమాట. అంటే ఆ మడతకి పోను పైకి పొడవు ఈ జాకెట్ చేయి ఎంత ఉందో కరెక్ట్గా అంత పెట్టుకోవాలి. దానికోసం ముందు ఇస్త్రీ చేసినట్టుగా చేయి పెట్టుకుని ఫస్ట్ పొడవు చూసుకోవాలి. ఆ పొడవుకి ఇంకో పాదం ఖర్చుకి, కింద పక్క కూడా పొడవు చూసుకుని ఓ పాదం ఖర్చుకి, చేయి లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకుని చంక దగ్గర దానికన్నా ఒక అంగుళం, కింద కూడా అంతే అంగుళన్నర ఖర్చు కోసం. ఇప్పుడు చేయి లూజ్ లేదు కాబట్టి పైన అంగుళన్నర పెట్టకుండా అంగుళం వేయటం ఖర్చుకి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఆ తర్వాత ఇది స్కేల్తో ఒకసారి గీతలు కొట్టుకుని నిలువు అడ్డం వచ్చే గీతలన్నీ కొట్టుకుని దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చంక రౌండ్ షేప్ కట్ గీసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఒక అంగుళన్నర పొడవు లైన్గా వచ్చాక క్రాస్గా డౌన్ వెళ్ళి మళ్ళీ అడ్డంగా కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అంటే ఎస్ ఆకారంలో వచ్చినట్టుగా గీసుకోవాలి చేయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గీసుకుని ఇప్పుడు ఇది కటింగ్ చేసుకోవాలి.
జాకెట్లో చేతులు కట్ చేసుకోవడం ఈజీ అనండి, ఫ్రంట్ పార్టే కష్టం. బ్యాక్ పార్ట్ చేతులు కొంచెం పర్వాలేదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా ఉంటుంది. ఫ్రంట్ కటింగ్ కూడా ఇప్పుడు దీంట్లో ఏంటంటే మామూలు కటింగ్, అంటే క్రాస్ తీయకుండా మామూలు కటింగ్. కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఆడేటప్పుడు మామూలు కటింగ్ అడుగుతారు. ఇప్పుడు దీన్ని అలా చేస్తున్నాను, అది ఎలా అనేది చూడండి ఒకసారి. ఇలా చేతులు లూజులు పొడవు ఎన్ని ఎక్కడ సెంటర్ ఎక్కడ వచ్చి నేను డాట్స్ పెట్టేసుకుని చేతులకి మళ్ళీ ఫ్రంట్ డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చేతులకి కొంచెం ముక్క తగ్గింది చంక దగ్గర, ఇంత జాయింట్ పడుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న లాంటి పీసులు తీసుకుని జాయింట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు ఈ చేతులు మడత తీసేసి ఒకసారి, అంటే ఇది మొత్తం నేను 3 జాకెట్లు ఒకేసారి కట్ చేస్తున్నాను, అందుకే మీకు ఇలా ఉంది. ఇట్లా తీసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పక్కకి, అంటే ఎటు పక్క అయినా పర్లేదు, ఈ చేతికి అటు పక్క అయినా ఇటు పక్క అయినా ఒక పక్క డౌన్ తీసుకుంటే అది ఫ్రంట్ పక్క వచ్చేలా కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఇట్లా డౌన్ తీసుకోవాలి, ఒక అరంగుళం డౌన్ వచ్చేటట్టుగా తీసుకోవాలి. వెనక పార్ట్ కన్నా ఎదర పార్ట్ కొంచెం డౌన్ తీసుకోవాలి. అది మన గుర్తు కోసం ఇట్లా డాట్ పెట్టుకుంటే గుర్తుంటుంది. ఇలా మడత వేసినప్పుడు ఇట్లా కొంచెం తక్కువ ఉండాలి, అది మధ్యలోనే, పైన కాకుండా కింద కాకుండా చేతికి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చేతిలో అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు దాకా అటుపక్క మనకి ఎదురుగా ఉన్న అంచుని ఇప్పుడు మనకేసి తిప్పేసుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పానండి. ఇప్పుడు దీన్ని కూడా అంతే, సేమ్ మామూలు కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా వేసుకునేది అయితే ఇలాగేనండి. కానీ ఇప్పుడు ఇక్కడ పెట్టేది తేడా ఉంటుంది, ఇది కొంచెం బాగా గమనించండి. ఇప్పుడు దీని మీద ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ పెడుతున్నాను కదా చూడండి, ఇట్లా తీస్తే నిలువు, ఇటైనా అటైనా నిలువే. మామూలు కటింగ్ కావాలనుకున్నప్పుడు ఇట్లా నిలువుగా వేసుకోవాలి. ఇటు పక్క అంచు ఎక్కడ వరకు ఉందో చూసుకుని, అంటే 3 జాకెట్లు ఉన్నాయి కాబట్టి కింద అన్ని లోపల అంచు పన్నంత ఉందో లేదో చూసుకుని వేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం ఒకసారి నిలువు అడ్డం క్రాస్ అనేది మీకు డ్రాయింగ్ నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా నేను గీస్తున్నాను కదా, ఇది నిలువు, ఈ జాకెట్ క్లాత్లో నిలువు. ఇప్పుడు నేను ఇట్లా గీసేదేమో అడ్డం, అడ్డమైనా తీసుకోవచ్చు. క్రాస్ వద్దనుకున్నప్పుడు నిలువు తీసుకోవచ్చు. నిలువులు కానీ క్లాత్ రాకపోతే అడ్డంలో అయినా తీసుకోవచ్చు, కానీ క్రాస్లో తీయకూడదు. ఇప్పుడు నేను మీకు అర్థం అవడం కోసం ఇలా చేస్తున్నాను చూడండి, రాసి చూపిస్తున్నాను. అడ్డం నిలువు, ఈ నిలువైనా తీసుకోవచ్చు, అడ్డమైనా తీసుకోవచ్చు. మ్యాక్సిమం నిలువు చూసుకోవాలి, నిలువు రానప్పుడు అడ్డంలో అయినా తీసుకోవచ్చు మామూలు కటింగ్ అనుకున్నప్పుడు. ఇప్పుడు నేను గీసేది క్రాస్, క్రాస్ కూడా రెండు పక్కల ఉంటుంది, ఇటైనా తీయచ్చు అటైనా క్రాసే, ఇది క్రాసే. ఇప్పుడు మనకు ఆపోజిట్లో ఇంకో గీత గీసాను కదా, అదైనా క్రాసే, అదైనా అంతే, అటైనా తీసుకోవచ్చు ఇటైనా తీసుకోవచ్చు క్రాస్ కటింగ్ కావాలనుకున్నప్పుడు. ఇప్పుడు దీనికైతే మనం క్రాస్ కటింగ్ చేయట్లేదు, మామూలు కటింగే. మీకు అర్థం అవుద్దని ఇలా చెప్తున్నానండి, అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద ఇట్లా నిలువుగా పెట్టుకోవాలి. ఇలా నిలువుగా పెట్టుకుంటే అది అవుద్ది. ఇప్పుడు ఇట్లా క్రాస్ పెడితే క్రాస్ కటింగ్ అవుద్ది. దీని మీద బ్యాక్ పార్ట్ మనం అలా పెట్టి కట్ చేసుకున్నప్పుడు క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్, నిలువుగా పెడితే నిలువు, అడ్డంగా పెడితే అడ్డం. ఇప్పుడు మనం తీయాల్సిన నిలువుగానే సరిపోతుంది దీనిలో, అందుకే నిలువుగానే తీసుకుంటున్నాం. ఒక్కొక్కసారి సైజు జాకెట్ సైజుని బట్టి క్లాత్ చాలనప్పుడు నిలువు తీసుకోవాలా అడ్డం తీసుకోవాలా అని చూసుకోవాలి మామూలు కటింగ్కి. క్రాస్ కటింగ్ కూడా 2 లైన్లు, నేను 2 గీసి చూపించే క్రాస్ కటింగ్, అటు చూసుకోవాలి క్లాత్ని బట్టి ఇటు వస్తుందా అటు వస్తుందా అని.
మీకు క్రాస్ కటింగ్ గురించి నేను ఇదివరకు వీడియోలు చేశానండి. మళ్ళీ మీకు కావాలంటే నేను మళ్ళీ చేస్తాను వివరంగా, ఇలా మీకు అర్థమయ్యేలాగా క్రాస్ అని తెలిసేలాగా చెప్పి మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి. ఇప్పుడు ఇది మామూలు కటింగ్ చూసేద్దాం. ఇప్పుడు ముందు షోల్డర్ పక్కన పైన సమానం కట్ చేసుకోవాలి. చంక కూడా ఈ పైన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. సైడ్ కట్ చేసేటప్పుడు చంక సైడ్ కట్ చేసేటప్పుడు కింద సమానం కట్ చేసుకుని, అంటే కింద అంటే చంక దగ్గర ఇలా కట్ చేసుకుని, ఇప్పుడు నేను గీత చేస్తున్నా కదా చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉంది కదా, ఫ్రంట్ అలా తీసుకోవాలి. కొంచెం కిందకి వెళ్ళేటప్పుడు ఒక అరంగుళం ఎక్కువ ఉండేలాగా తీసుకోవాలి. ఈ అరంగుళం ఎక్కువ ఎందుకంటే కొంతమంది చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు లూజ్ ఎక్కువ కావాల్సి వస్తుంది ఫ్రంట్, అందుకోసం ముందుగానే మనం ఎక్కువ పెట్టుకుంటున్నాం. ఒకవేళ ఈ జాకెట్ వాళ్ళకి అలా అవసరం లేదు, మామూలుగా నార్మల్గానే ఉంటే అది మన క్రాస్ బిల్డ్ వేసాక మిగిలిపోద్ది. అప్పుడు మిగిలిపోయినప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టిన క్రాస్ని తీసేసుకోవచ్చు సైడ్, అది గుర్తుంచుకోండి. అది కూడా వివరంగా నేను ఇంకొక వీడియో చేస్తాను మీకు. తర్వాత షోల్డర్ దగ్గర మెడ ఎక్కడ ఉందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇటు లూజ్ ఎంత ఉందో అది పెట్టేసుకున్నాం. ఇప్పుడు మన చంక దగ్గర నుంచి పార్ట్ లూజ్ ఆ జాకెట్తో కొలిసి చూసుకోవాలి. కొన్నేమో వెనక పార్ట్ ఎదర పార్ట్ సమానంగానే వస్తాయి, కొన్నేమో ఎదర పార్ట్ బాగా తక్కువ వస్తాయి. ఇప్పుడు అందుకే ఒకసారి ఆ జాకెట్తో కొలిసి చూసుకోవాలి. చంక దగ్గర నుంచి కొలవాలనేది చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తగ్గింది. అది ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకుని ఒక పాదం ఖర్చు కుట్టడానికి పెట్టుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ కన్నా ఒక అర రంగులో లూజ్ తగ్గుతుంది ఫ్రంట్. అది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమో కొంచెం ఎక్కువ లూజ్ వస్తుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు ఆ జాకెట్తో సమానంగా కుడుతున్నాం కాబట్టి ఏ ఆ జాకెట్ ఎలా ఉంటే అలాగే కుట్టాలి. అన్నిటికీ ఒకేలాగే పెట్టేసి మనం కుట్టకూడదండి, ప్రతిదీ కొలిసి చూసుకోవాలి. తర్వాత ఫస్ట్ చంక సైడ్ క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు వస్తుందో అది మార్క్ పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని పైన మార్క్ పెట్టుకున్నాం కదా చంక దగ్గర, తర్వాత కింద క్రాస్ బెల్ట్ ఎక్కడికి వచ్చిందో పెట్టుకుని మళ్ళీ కుట్టడానికి ఒక పాదం ఖర్చు. తర్వాత ఫ్రంట్ నెక్ ఫ్రంట్ డాట్స్కి మనం పెట్టే ఓపెన్ ఉంటాయి కదా క్రాస్ బెల్ట్ అతికేది, అది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అది కూడా చూసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్ నెక్ గీసేసుకుని ఇలా మొత్తం పార్ట్ సమానంగా పట్టుకుని ఈ నెక్ ఎలా ఉందో అలా గీసుకోవాలి. ఇలా నెక్ ఎలా ఉందో అలా గీసేసుకుని తర్వాత కింద క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అక్కడ కరెక్ట్గా మళ్ళీ మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఇది అతకడం కోసం ఒక పాదం ఖర్చు, తర్వాత దీనికి డాట్ కుడతాం కదా ఉక్సుల దగ్గర, ఆ డాట్ కోసం ఒక పాదం ఖర్చు. తర్వాత ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ కరెక్ట్గా సెంటర్ ఎక్కడ ఉందో కొలుసుకోవాలి. ఇప్పుడు ఇది పాదుకు 4 వచ్చింది, ఖర్చుతో 4.25, అక్కడికి మార్క్ పెట్టుకోవాలి. అన్నిటికీ ఇదే సైజ్ రాదండి, ఏ ఆ జాకెట్కైనా సరే ఒక్కో ఆ జాకెట్కి ఒకలాగా ఉంటుంది, దాని ప్రకారమే పెట్టుకోవాలి. ప్రతిదీ కొలుసు చూసుకోవాలి, అప్పుడే మనకి జాకెట్ ఫ్రంట్ డాట్ కరెక్ట్గా వస్తాయి. కొంతమంది ఏదో ఉజ్జాంపుగా పెట్టేస్తారండి, అలా పెడితే అన్ని జాకెట్లు సెట్ అవ్వండి, కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది సెట్ అవ్వవు. ఇప్పుడు ఈ సెంటర్ డాట్ పొడవు కొలవాలని కొలిచేటప్పుడు డైరెక్ట్గా పెట్టేయకూడదు షోల్డర్ దగ్గర నుంచి కిందకి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ డాట్ని ఇలా మడతేసి ఈ డాట్ చివర ఒకసారి పట్టుకుని షోల్డర్ దగ్గర పట్టుకుని షోల్డర్ దగ్గర నుంచి కిందకి డాట్ ఎక్కడికి వచ్చిందో అక్కడ పొడవు కొలుసుకుని తర్వాత షోల్డర్ వదిలేసి మళ్ళీ ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మార్చుకుని అలా ఎంత పొడవు వచ్చిందో పెట్టుకోవాలని, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. క్రాస్ కటింగ్ అయినా అంతే, నార్మల్ కటింగ్ అయినా అంతే. ఇప్పుడు నేను వేసే డ్రాయింగ్ మొత్తం మామూలు దానికైనా క్రాస్ కటింగ్ అయినా ఒకటేనండి. కటింగ్ ఒకటే తేడా ఉంటుంది, కొలతలన్నీ సేమ్ ఇంతేనండి. తర్వాత మీకు అర్థం అవడం కోసం నేను ఇక్కడ స్కేల్తో గీత కొడుతున్నాను. ఇప్పుడు ఈ డాట్స్ అన్ని ఏ లైన్లో వచ్చినాయో అలా గీతలు కొట్టుకుని ఇవన్నిటిని మనం కలపాలి ఇప్పుడు రౌండ్ షేప్లో. ఇక్కడ నుంచి సెంటర్ డాట్ దగ్గరికి, సెంటర్ డాట్ దగ్గర నుంచి చంక డాట్ దగ్గరికి ఇలా గీసుకోవాలి. చంక డాట్ అంటే క్రాస్ బెల్ట్ అతికే సైడ్ దగ్గరికి ఇలా వేసుకున్నాక ఒకసారి ఈ డాట్ అసలు ఎంత కుట్టారో అనేది కూడా చూసుకుంటే ఫ్రంట్ లూజులు టైట్లు అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది కూడా ముందే మనం చూసుకుంటే ఈజీగా ఉంటుంది. కట్ చేసేటప్పుడే పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా ఇప్పుడు మనం సెంటర్ డాట్ పెట్టుకున్నాం కదా, అంటే సెంటర్ డాట్ ఎక్కడికి రావాలనే మార్క్ ముందే పెట్టుకున్నాం కదా, ఆ మార్కుకి అటుపక్కన ఇటుపక్క ఎంత ఉందో కొలిసాం. తర్వాత కింద ఉక్సుల దగ్గర నుంచి ఎంత దూరంలో పెట్టారు అనేది కూడా ఒకసారి మార్క్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మధ్యలో సెంటర్, సెంటర్ నుంచి అటుపక్క కూడా మళ్ళీ అంత మార్క్ పెట్టుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. నెక్ గీసుకున్నాం కదా ఫస్ట్, ఆ నెక్ మీద కట్ చేసుకుని తర్వాత సైడు మనం అరంగులు తగ్గించుకున్నాం కదా, బ్యాక్ కన్నా లూజ్ తగ్గింది కదా, ఆ తగ్గిన దగ్గరికి కట్ చేసుకుని కింద డాట్స్ వచ్చేది కొంచెం రౌండ్ షేప్ వచ్చింది చూసారు కదా, అదే టైప్లో కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుని ఫ్రంట్ మళ్ళీ చంక్ లూజ్ తీసుకోవాలి, అంటే గుంట తీసుకోవాలి. ఒక పావు ఇంచు డౌన్ అయ్యేలాగా, ఇంచుమించుగా అరంగుల వరకైనా డౌన్ అవ్వచ్చు మధ్యలో వచ్చేటప్పటికల్లా, అలా అయ్యేలాగా చూసి తీసుకోవాలి. చేతికి ఎలా తీసామో సేమ్ దీనికి కూడా చంకకి ఎదరు చంకకి డౌన్ తీసుకోవాలి. తర్వాత ముందుగా డాట్స్కి మనం మార్కులు పెట్టుకున్నాం డీస్తో, అదే ప్రకారంగా ఇట్లా కత్తెరతో డాట్స్ పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ఇంకా ఫ్రంట్ పార్ట్లు అయిపోయినాయి, క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ అయింది, ఫ్రంట్ పార్ట్లు చేతులు అయిపోయింది. ఇంకా క్రాస్ బెల్ట్ ఒకటి తీసుకోవాలి. ఒకసారి ఇలా వేసి చూసుకుంటే క్రాస్ బెల్ట్ ఎంత వస్తుంది ఇంకా అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది, అందుకని అలా వేసి చూసుకున్నాం. ఇంకా క్రాస్ బెల్ట్కి ముందు ఆ జాకెట్తో పొడవు ఫస్ట్ పాదం ఖర్చు పోను, మిగతా పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. తర్వాత సైడ్ ఖర్చు అంగుళన్నర ఉంటే అంగుళన్నర పెట్టుకోవాలి. తర్వాత పైకి కింద పాదం ఖర్చుకు వదిలేసుకుని మళ్ళీ పైకి పాదం ఖర్చుకు పెట్టుకోవాలి. ఉక్సుల సైడ్ అయిపోయాక మళ్ళీ చంక సైడ్ కూడా సేమ్ అదే రకంగా మార్క్ పెట్టుకుని క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కట్ చేయడం కూడా ఈజీనండి. ఈ జాకెట్ కటింగ్లో చేతులు క్రాస్ బెల్ట్ కట్ చేయడమే ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ కొంచెం కష్టంగానే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.